టీత్ సర్జరీ కోసం చేస్తారు కదా, నా వంతుగా అయితే నేను ఒక 10,000 నీకు ఇస్తున్నాను. ఆ టీత్ సర్జరీ చేయించేసుకో. చేయించేసుకుని ఏదో నా పరంగా ఏంటంటే నేను చేసి చేయను. భోజనం చేసిందా?
చేసాను సార్.
మీరు 4 నెలల క్రితం అప్లికేషన్ పెట్టింది కదా?
అవును సార్.
నెంబర్ వచ్చింది, అందుకే మీకు కాల్ చేసినాము. మా దగ్గర ప్రతి ఒక్కరు కావాలంటారు కానీ మా దగ్గర ఒక రిజిస్టర్ ఉంటుంది, దాంట్లో రాసిపోతే దాని ప్రకారం పిలిచి ఇస్తామన్నమాట. అందుకని చెప్పి మీకు డేట్ వచ్చింది కాబట్టి మీరు లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఏదో పెట్టుకున్నట్టున్నారు. ఇప్పుడు ఎక్కడ మీ సొంతం ఎక్కడ అన్నారు?
వరంగల్ దగ్గర.
వరంగల్ దగ్గర స్టేషన్ కనుక. మీ ఆయన ఏం చేస్తారు? కార్పెంటర్.
చూపించుకున్నాం చాలా హాస్పిటల్లో. స్టిరాయిడ్ వలన కాస్త ఈ అది మొత్తం బాడీ మొత్తం చాలా ఖరాబ్ అయిపోయింది.
ఎవరిది?
నాది సార్.
నీదా అమ్మ? దేనివల్ల? స్టెరాయిడ్ వల్ల?
స్టిరాయిడ్ వలన.
అయ్యయ్యో.
అయితే ఇట్లా ఏ హాస్పిటల్ పోయినా కొంచెం ఎక్కువ మనీ అవుతుంది. హాస్పిటల్స్ పెద్ద పెద్ద హాస్పిటల్ వస్తే తక్కువ అవుతుంది.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. భోజనం చేసింది కదా? జాగ్రత్త. ఎట్లా వచ్చింది? ఆటోలో వచ్చిందా?
ఆటోలో.
ఉమ్.